Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు మనము దోశ ఇడ్లీ పిండితో కాకుండా ఇన్స్టెంట్గా చేసే పొంగడాల గురించి చూద్దాము. ఒక గ్లాస్ రవ్వ తీసుకుందాము ఫస్ట్ ఒక బౌల్లో. అట్లాగే హాఫ్ గ్లాస్ వచ్చేసి మనము కర్డ్ తీసుకుందాం, పెరుగు తీసుకుందాం అనమాట. సో వీటిని బాగా మిక్స్ చేయాలి. బొంబాయి రవ్వ మరియు కర్డ్, మనం సూజీ అంటాం కదా, ఆ సూజీ రవ్వ మరియు కర్డ్ ఒక కప్పు అది తీసుకుంటే హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. సో ఇంకొన్ని వాటర్ కలిపేసి మనం పిండిని కొంచెం మంచిగా కలుపుకోవాలన్నమాట. అంటే మనం పొంగడాలు వేసుకునేదానికి వీలుగా ఉండే విధంగా కలుపుకోవాలి. సో రవ్వని నెక్స్ట్ పెరుగుని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదేంటి అంటే మనకు టైం లేనప్పుడు, దోశ ఇడ్లీ పిండి ఏది లేదు అని అన్నప్పుడు మనం ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం కర్డ్ వేయడం వల్ల మంచిగా పుల్ల పుల్లగా బాగుంటుంది టేస్ట్ కూడా. నెక్స్ట్ రవ్వ కాబట్టి కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట, బాంబే రవ్వ కాబట్టి. సో ఇది మంచి టేస్ట్ క్రిస్పీగా ఉంటుందన్నమాట. సో వీటిని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో దీన్ని ఒక 20 మినిట్స్ వరకు మనము సైడ్కి పెట్టుకోవాలన్నమాట. అది మంచిగా పెరుగులో రవ్వ అనేది నానుతుందన్నమాట. కాబట్టి ఒక 20 మినిట్స్ ఏం చేయాలి అంటే దాన్ని మనం ఆ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో వేయడానికి కొన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట. సో వాటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. సో క్యారెట్, ఫస్ట్ క్యారెట్ తురుముకోవాలన్నమాట. సో క్యారెట్ని సన్నగా తురుముకుంటే, అంటే క్యారెట్ కూడా మనకు హెల్త్కి మంచిది కాబట్టి ఈ పొంగడాలలో మనం యాడ్ చేసుకోవచ్చు. మనం దోశ పిండితోటి ఇడ్లీ పిండితో చేసినప్పుడు కూడా మనం క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే ఈ బాంబే రవ్వతో కూడా. సో ఇది ఒక మనం 20 మినిట్స్ అట్లా నానబెడితే ఏంటి అంటే పిండి అనేది మంచిగా నానుతుంది. సో దాంట్లో మనం ఏంటి అని అంటే క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇలా సో క్యారెట్ని సన్నగా తురుముకోవాలన్నమాట. సో సన్నగా తురుముకొని దాంట్లోకి ఇంకా ఏం వేసుకోవచ్చు మనం అంటే జీలకర్ర వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు, ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో మనమైతే ఫస్ట్ ఇప్పుడు క్యారెట్ని తురుముకుందాము. క్యారెట్ని కూడా ఏంటి అని అంటే మనకి చాలా లావుగా తురిమేది ఉంటుంది, సన్నగా తురిమేది ఉంటుంది, మీడియం ఉంటుంది కదా. అట్లా అని చెప్పేసి సన్నగా తురమకూడదు, లావుగా తురమకూడదు. మీడియం సైజులో ఉన్న హోల్స్ తోటి మనం క్యారెట్ని మంచిగా నీట్గా వాష్ చేసుకొని మనం తురుముకుందాము. సో తురుముకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఈ తీసిన క్యారెట్ తురుము అంతా కూడా మనము బౌల్లో ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకుందాము. ఇవన్నిటిని ఒకేసారి యాడ్ చేయాలన్నమాట మనము. అంటే నానబెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అయిన తర్వాత దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తురిమినటువంటి ఈ క్యారెట్ని మనము పక్కకు పెట్టుకుందాము. సో పక్కకు పెట్టుకొని ఇంకా వాటిలోకి ఏది కావాలనేది ఇప్పుడు మనం చూద్దాం అనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఇంకేం యాడ్ చేసుకోవాలి అంటే మనము ఆనియన్స్. సో ఆనియన్ని కూడా మనము సన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో సన్నగా మనం ఆనియన్స్ని కట్ చేసి ఈ క్యారెట్, ఆనియన్, మిర్చి అన్నీ వేసుకోవాలి. చూడండి, ఇలా నేను ఎలా సన్నగా తరుగుతున్నానో ఆ విధంగా మీరు క్యారెట్ని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి.
ఒక ఆనియన్ సరిపోతుందండి. అంటే నేను తీసుకుంది ఒక చిన్న టీ గ్లాస్ రవ్వ మాత్రమే కాబట్టి ఒక ఆనియన్ సరిపోతుంది. సో మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అని అంటే మాత్రం కొంచెం పెద్ద ఆనియన్ తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఆ పొంగడాలలో మనకి ఆనియన్స్ అనేవి క్రిస్పీగా తగులుతూ ఉంటాయన్నమాట. కాబట్టి నేను తీసుకుంది ఒక చిన్న టీ గ్లాస్ రవ్వ కాబట్టి దానికి తగ్గట్టుగా ఒక చిన్న ఆనియన్ని కట్ చేసుకున్నాను. సో ఈ ఆనియన్ని కూడా మనం ఎలా అంటే సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. సో తరిగినటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ని కూడా మనం ప్లేట్లో పెట్టుకుందాము పక్కకి. సో ప్లేట్లో పక్కకు పెట్టుకొని నెక్స్ట్ మిర్చిని కట్ చేసుకుందాం అనమాట. ఆనియన్స్ అండ్ మిర్చి అయితే మీరు ఇంకా క్వాంటిటీ ఎక్కువ కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఏం లేదు, ఒక గ్లాస్ తీసుకున్నానంటే హాఫ్ గ్లాసు పెరుగు తీసుకుంటే సరిపోతుంది. మిగతావన్నీ కూడా మనం అందాజ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మిర్చిని కూడా ఇలా సన్నగా అంటే 4 సైడ్స్ కూడా కట్ చేసుకొని మనం సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట మిర్చి. సో నేనేంటి అంటే 2 మిర్చి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఆ రవ్వకి 2 మిర్చి అంటే ఎక్కువ కారం అయిపోతుంది అని చెప్పేసి మళ్ళీ నేను ఒకటే మిర్చి కట్ చేశాను. ఆ కట్ చేసినటువంటి మిర్చిని కూడా మనం ప్లేట్లో పెట్టుకోవాలి. సో ప్లేట్లో పెట్టుకొని మిగతావంతా కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఉన్న మిర్చి గింజలు కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు, మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు చూసాం కదా, ఇది ఒక 20 మినిట్స్ నానబెట్టామన్నమాట రవ్వ మరియు పెరుగు. సో ఈ దీంట్లో ఇప్పుడు మనము క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ తురుము, ఆనియన్స్, క్యారెట్ తురుము వేసాం కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. సో నీట్గా అన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ మిర్చి యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేసామో. సో తర్వాత ఇప్పుడు మనం మిర్చి యాడ్ చేసుకుందాము. మిర్చిని కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే లావుగా ఉంటే మనకి పంటికి తగిలితే కారం అనిపిస్తుంది కాబట్టి సన్నగా. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకున్నాం అనమాట. సో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో కాబట్టి కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ అన్నీ వేసాం కదా, క్యారెట్, ఆనియన్, మిర్చి అండ్ కొత్తిమీర. సో నెక్స్ట్ ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము. సో జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ మనము స్టార్టింగ్లో సాల్ట్ వేసుకోలేదన్నమాట. అంటే కర్డ్లో నానబెట్టినప్పుడు మనం ఏం సాల్ట్ యాడ్ చేయలేదు కదా, కాబట్టి ఈ జీలకర్ర వేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో సాల్ట్ కూడా మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవచ్చు. కాబట్టి సాల్ట్ యాడ్ చేద్దాము. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత దాన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా మిక్స్ చేస్తున్నానో ఆ విధంగా మీరు మిక్స్ చేసుకోండి. సో క్యారెట్ అనేది ఎక్కువ ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను ఎక్కువ క్యారెట్ వేసాను అనమాట.
కాబట్టి మనకు ఒక పెద్ద క్యారెట్ సరిపోయింది నా చిన్న టీ గ్లాస్కి. సో మీరు దాన్ని బట్టి, మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం వాటర్ తక్కువైందని చెప్పేసి, అంటే ఇవన్నీ వేసాం కదా, క్యారెట్ ఆనియన్ వేసేసరికి అది కొంచెం గట్టిపడింది కాబట్టి దాంట్లో మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాం అనమాట. సో వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర, క్యారెట్ తురుము, ఆనియన్స్, మిర్చి అన్నీ కూడా ఈవెన్గా యాడ్ అయ్యే విధంగా రవ్వలో మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలుపుకుందాము. సో వీటిని కూడా కలుపుకుంటే ఇది కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. మంచిగా క్యారెట్ వేయడం వల్ల ఏంటి అని అంటే చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి దీన్ని మంచిగా ఈవెన్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. క్యారెట్ అంతా కూడా అందులో మిక్స్ అయ్యే విధంగా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక 5 to 6 minutes వరకు నానాలన్నమాట. మళ్ళీ అంటే మనం మిక్స్ చేసిన తర్వాత కూడా ఒక 5 to 6 minutes పక్కకు పెట్టాలి. సో ఎందుకు అని అంటే 5 to 6 minutes పెడితే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ రవ్వలో మంచిగా ఈవెన్గా అవుతాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే గుంత పొంగడాల ప్యాన్లో నేను ఆల్రెడీ ఆయిల్ వేసేసానండి. సో ఆయిల్ వేసేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ గుంత పొంగడాలలో మనం ఈ పిండి అనేది యాడ్ చేసుకుందాం అనమాట. సో చూడండి, మళ్ళీ కలపాలన్నమాట. ఎందుకంటే మనం పక్కకు పెట్టాం కదా, ఇప్పుడు మళ్ళీ మనం వేసే ముందు మళ్ళీ ఒకసారి అన్నీ మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఏముంది, ఆయిల్ వేసిన దాంట్లో మనం ఈ పొంగడాల పిండి వేసేస్తే సరిపోతుందన్నమాట. చూడండి, అట్లా ఈవెన్గా మనం వేసుకుంటూ ఎక్కువగా ప్రెస్ చేయొద్దు, జస్ట్ పిండి వేసి పైన మాత్రమే ప్రెస్ చేయాలన్నమాట. అట్లా జస్ట్ పైన ఈవెన్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అంతేగాని గట్టిగా మనం ఎక్కువ క్వాంటిటీలో పిండి వేస్తే కూడా అది బాయిల్ అవ్వదన్నమాట. కాబట్టి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మాత్రమే వేసి దాన్ని ఈవెన్గా కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో మనకేంటి అంటే ఇది మనం బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు, లేదు అంటే మనకు స్నాక్స్ లాగా ఈవినింగ్ టైము స్నాక్స్ లాగా కూడా మనం చేసుకొని తినొచ్చు అనమాట. అంటే మనము పునుగులు, బోండాలు అవి అయితే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సి వస్తుంది. దీనికైతే కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది కాబట్టి సో ఇట్లాంటివి చేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది, నెక్స్ట్ హెల్త్కి కూడా మంచిదన్నమాట. సో దాని ఎందుకంటే మనం దీంట్లో లీఫీ వెజిటబుల్ లాగా మనము కొత్తిమీర యాడ్ చేసాము, నెక్స్ట్ క్యారెట్ యాడ్ చేసాము కాబట్టి క్యారెట్ హెల్త్కి మంచిదే, నెక్స్ట్ కొత్తిమీర కూడా హెల్త్కి మంచిదే. నెక్స్ట్ డైజెషన్ కోసం జీలకర్ర కూడా యాడ్ చేసాం కదా. సో జీలకర్ర యాడ్ చేయడం వల్ల మనకి ఈజీగా కూడా డైజెషన్ అనేది అవుతుంది. సో క్రిస్పీనెస్ కోసం మనం ఆనియన్ వేసాము. ఎట్లాగో రవ్వ క్రిస్పీగానే ఉంటుంది కాబట్టి సో టేస్ట్ కూడా ఏంటి అంటే బాగుంటుందన్నమాట. అంటే లోపలేమో స్మూత్గా మెత్తగా ఉంటుంది, బయట మాత్రం క్రిస్పీగా ఉంటుంది. సో వేసుకున్న దాన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని సో మనం పైన లిడ్ అనేది కవర్ చేయాలన్నమాట. లిడ్ అనేది కవర్ చేసాం కదా. సో లిడ్ కవర్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచితే, 5 to 7 minutes వరకు ఉంచితే మంచిగా బాయిల్ అవుతుంది. చూసారా ఇప్పుడు నేను ఎట్లయితే ఓపెన్ చేస్తున్నానో. సో మనం తీయగానే కదులుతాయి అన్నమాట. అంటే పిండి అనేది దానికి అతుక్కోదు. అట్లా ఈవెన్గా పల్చగా వేసుకుంటే, ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే ఏంటంటే దానికి అతుకుపోతుంది అనమాట. ఎందుకంటే బొంబాయి రవ్వ కదా, కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి అతుకుతుంది. సో కాబట్టి మనం ఇట్లా లైట్గా వేసుకుంటే 5 to 7 minutes మనం లిడ్ క్లోజ్ చేసిన తర్వాత సో తీస్తే ఇట్లా ఈవెన్గా వస్తాయన్నమాట. సో మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా తిప్పేసిన తర్వాత కూడా ఒక 2 to 3 minutes ఉంచుకున్నామంటే బ్యాక్ సైడ్ కూడా బాయిల్గా ఉడుకుతాయి. ఓకేనా, బాయిల్ అవుతాయి. Thank.